హాయ్, హలో, నమస్తే. Free sand policy, free sand policy Chandrababu Naidu గారు మొదలెట్టబోతున్నారు. free sand policy అని ఒక Hindu news paper, Times of India ఒక నాలుగైదుగురు రాశారులేండి దాని మీద. అంటే ఫ్రీ శాండ్ని మనం ఇద్దాం ఇక నుంచి, కాబట్టి మీరు free sand policy పెట్టండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక ఆర్డర్ ఇచ్చారట ప్రభుత్వానికి. ప్రభుత్వం శాండ్ మరి ఏ డిపార్ట్మెంట్ మరి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు రెడీ అవుతున్నారంట free sand ఇవ్వటానికి. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఒక ఫ్రీగా ఎప్పుడు ఇస్తాము, వాళ్ళు పేదవాళ్ళు అయితే మనం ఫ్రీగా ఇస్తాం. జగన్ గారు ఫ్రీగా రైస్ పంచుతున్నారు, రాజశేఖర రెడ్డి గారు ఫ్రీగా రైస్ పెంచారు, ఎన్టీ రామారావు గారు ఫ్రీగా రైస్ పంచారు, ఎందుకంటే పేదలకు పంచారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా రైస్ పంచ ఫ్రీగా శాండ్ పంచుతున్నారు. ఎందుకంటే మా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మొత్తం పేదోళ్ళు, ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఆ పెద్ద పెద్ద కాంప్లెక్స్లు కట్టేవాళ్ళు, అమరావతి కట్టేటువంటి సింగపూర్ కంపెనీ వాళ్ళు, రైట్, వీళ్ళందరూ పాపం పేదోళ్ళు, వాళ్ళంతా పేదోళ్ళు కాబట్టి వాళ్ళకి ఫ్రీగా శాండ్ ఇద్దామని ఒక స్కీమ్ పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఓకే, ఇప్పుడు ఇల్లులు ఇప్పుడు పేదోళ్ళకి గవర్నమెంట్ ఇల్లులు కడుతుంది, పేదవాళ్ళకి గవర్నమెంటే ఇల్లులు కడుతుంది. సో వాళ్ళు ఫ్రీగా శాండ్ తీసుకునేది ఏముంది, గవర్నమెంట్ కడుతుంది కదా. సరే వాళ్ళు డబ్బులు ఇచ్చినా సరే సమ్మంట్ ఏదో కష్టపడి వాళ్ళు ఎంత శాండ్ ఎంత వాడతారు, వాళ్ళు కట్ ఇల్లు కట్టుకుంటూ ఉంటారా పేదోళ్ళు? ఏం లేదు కదా. శాండ్ ఎవరికి అవసరం? రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అవసరం, కోట్లాధిపతులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, వీళ్ళందరికీ శాండ్ అవసరం. వాళ్ళకి ఫ్రీగా ఇవ్వటం ఏంటి అనేది నాకు అర్థం కాదు, ఆ స్కీమే అర్థం కాదు. వాళ్ళకి ఫ్రీగా శాండ్ ఇచ్చేదేంటి? వాళ్ళు వ్యాపారస్తులు అయితే వ్యాపారాలు చేసే వాళ్ళకి స్కీమ్ ఇచ్చేది. సరే మీరు ఫ్రీగా శాండ్ ఇచ్చారు, పోనీ ఏమన్నా ఒక అపార్ట్మెంట్ రేటు తగ్గిస్తారు వాళ్ళు? ఏమన్నా పేదోడికి ఒక అపార్ట్మెంట్కి రేటు తగ్గిస్తారా మీరు ఫ్రీగా శాండ్ ఇవ్వటం వల్ల అనేది నాకు అర్థం కాలే. సరే వీళ్ళు అదేమంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉపయోగపడుద్ది అంటారు. ఎస్, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉపయోగపడుద్ది ఫ్రీగా శాండ్ ఇస్తే, ఫైన్. మరి అలాంటప్పుడు మీరు కొంచెం లేయర్స్ పెట్టాలిగా, పేదోడికే ఫ్రీగా శాండ్. ఇప్పుడు బియ్యం ఇస్తున్నారు, బియ్యం అందరు తింటారు, పేదోడు తింటాడు, మిడిల్ క్లాస్ వాడు తింటాడు, పేదవాడు I mean medium rich people బియ్యం తింటారు, ముగ్గురు బియ్యం తింటారు. కానీ మీరు రైస్ అనేది పేదలకు మాత్రమే ఫ్రీగా ఇస్తున్నారు, కానీ కోటీశ్వర్లకి ఫ్రీగా రైస్ ఇవ్వట్లేదుగా. రెండు రూపాయల బియ్యం వైట్ రేషన్ కార్డు ఇచ్చి పేదవాళ్ళ మొత్తానికి ఫ్రీగా శాండ్ ఇస్తున్నారు, మరి రైస్ ఇస్తున్నారు. అలాగే శాండ్ కూడా పేదవాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి మీరు శాండ్ ఇవ్వాలి, కానీ ఫ్రీగా వ్యాపారస్తులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి వీళ్ళకి ఫ్రీగా శాండ్ ఇచ్చేదేంటి? సరే వాళ్ళు ఫ్రీగా శాండ్ తీసుకుంటారు, ఒకవేళ ఆ ఫ్రీగా తీసుకున్న శాండ్ వాళ్ళు అటు పక్క హైదరాబాద్కి, చెన్నైకి, బెంగళూరుకి, ఇటు పక్కన ఉన్నటువంటి ఒరిస్సాకి వాళ్ళు తరలించుకొని అక్కడ అమ్ముకుంటున్నారేమో శాండ్.
How do you know? What is the check for it? వాటర్లో చెక్ చేస్తున్నారా శాండ్ పోతుందా లేదని? ఇప్పుడు మన హైదరాబాద్లో ఉండే శాండ్, హైదరాబాద్కి కానీ బీచ్ ఉందా? హైదరాబాద్లో కట్టే అన్ని కట్టడాలకి శాండ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇసుక ఎక్కడి నుంచి వస్తుంది? ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంది. ఎందుకంటే తెలంగాణకి నియరెస్ట్ సీ మన ఆంధ్రప్రదేశ్, అక్కడి నుంచే శాండ్ వస్తుంది. ఏదో కొద్ది గొప్ప గోదావరి నదులు ఎంత తీసుకుంటారు, చాలా చాలా తక్కువ దొరికింది వాళ్ళకి. మొత్తం కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచి శాండ్ పోతుంది. ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఫ్రీగా శాండ్ తీసుకొని తెలంగాణ వాళ్ళకి అమ్ముకుంటే వాళ్ళు, మా ఆంధ్రప్రదేశ్ ఖనిజ ఖనిజ సంపద వాటర్ తరువాత వాటర్ తర్వాత అతిపెద్ద ఫ్రీగా దొరికే ఖనిజ సంపద ఏంది అంటే శాండే. అంటే మన ఫిజికల్ ఫిజికల్ రిసోర్సెస్ గురించి, న్యాచురల్ రిసోర్సెస్లో physical in nature water, water తర్వాత శాండే ఫ్రీగా దొరికేది ఎక్కువగా. సరే, ఇంకా నాన్ ఫిజికల్ నేచర్లో గాలి, ఆక్సిజన్ అవి దాని సంగతి వదిలేయండి, మన ఫిజికల్ నేచర్ గురించి మాట్లాడుతున్నాం. After water sand is the second second largest I mean quantity మనకు దొరికేది ఫ్రీగా. అట్లాంటి శాండ్ని మీరు వ్యాపారస్తులకి ఫ్రీగా ఇస్తే వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే చోట అమ్ముకొని దాంతో వ్యాపారం చేస్తారేమో, దానికి కట్టడి ఏంటి అనేది అర్థం కాలే ఇప్పుడు ఈ ఫ్రీ పాలసీ అనేది, రైట్? అదైతే నాకు అర్థం కాలే. మోరోవర్ ఇక్కడ కొన్ని రూల్స్ ఉన్నాయి శాండ్ తీయటానికి, మరి అది ఎవరు పా పాటించరు, ఎవరు పాటిస్తున్నారు, ఎవరు చెక్ చేస్తున్నారు? ఎవరైనా ఎక్కువ మాట్లాడితే శాండ్ శాండ్ తిప్పల్లోనే చంపేసి పూడ్చిపెట్టేస్తున్నారు. మన చిత్తూరులో అట్లానే జరిగింది కదా, ఎవరో ఒక అతను వెళ్ళి చిత్తూరులో, నేను అది పేపర్లో చదివే చెప్తున్నాను, చిత్తూరులో ఒక అతను వెళ్ళి ఎందుకంటే శాండ్ నువ్వు తవ్వుతున్నావు అని అంటే ఆయన్ని ఆయన్ని అక్కడే చంపేసి ఆ శాండ్లో పూడ్చిపెట్టారు ఎక్కువ మాట్లాడితే. ఇప్పుడు ఇట్లా చాలా జరుగుతాయి రా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద. శాండ్ శాండ్ తిప్పలకి వెళ్ళి గొడవ పెట్టుకుంటే వాళ్ళు ఆ శాండ్ కింద పంపించేస్తారు వాళ్ళని, రైట్? సో ఆ ప్రమాదం ఉంది, పంపిస్తారు అని ప్రమాదం ఉంది. నేను మళ్ళీ నువ్వు పంపించారని నేను అంటలే, మళ్ళీ పంపించారు అని అంటే నువ్వు ఆధారం చూపించి అవన్నీ మళ్ళీ నాకెందుకు ఈ గోడ అంతా. ఓకే, పంపించే అవకాశం ఉంది అంటున్నా, ఎక్కువ మాట్లాడితే చంపేసి లోపల కింద పెట్టే అవకాశం ఉంది. అయితే శాండ్ మైనింగ్ చేసే వాళ్ళకి కొన్ని రూల్స్ పెట్టింది గవర్నమెంట్. మరి అది ఆంధ్రప్రదేశ్కి ఉందో లేదో నాకైతే తెలియదు, ఈ రూల్స్ ఆంధ్రప్రదేశ్లో పాటిస్తారో లేదో నాకైతే తెలియదు. కొన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పంజాబ్ ఉందనుకోండి, పంజాబ్ నైట్ మైనింగ్ చేయడానికి లేదని ఉంది, నైట్ మైనింగ్ చేయడానికి లేదు, శాండ్ నైట్ తీయటానికి లేదు. ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ ఫోర్ అవర్స్ కొడుతున్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ శాండ్ పీకుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. రెండోది, sand cannot be extracted from river banks. అంటే రివర్ బ్యాంక్స్ అంటే మనం సముద్రానికి ఆనుకొని ఉన్న ప్లేస్లో, ఆనుకొని ఉన్న ప్లేస్ దగ్గర నుంచి మనం శాండ్ తీయకూడదు. చాలా దూరంగా, సముద్రానికి దూరంగా ఉన్న ప్లేస్ నుంచి నువ్వు తీయాలి, కానీ ఆనుకున్న దగ్గర నుంచి శాండ్ తీయకూడదు. ఇప్పుడు వీళ్ళు పీకే శాండ్ మొత్తం కూడా రివర్ బ్యాంక్ నుంచి పీకుతున్నారు. మూడు త్రీ టు ఫైవ్ ఫీట్ కంటే ఎక్కువ, అంటే five meters not feet, three to five meters కంటే ఎక్కువగా తవ్వకూడదు. త్రీ టు ఫైవ్ మీటర్స్ కంటే ఎక్కువ తవ్వితే ఏమైతే గుంతలు పడతాయి. గుంతలు పడితే ఏంటంటే అక్కడ ఈ శాండ్ వాటర్ అనేది అప్ అండ్ డౌన్ అవ్వాలి. ఆ వేవ్స్ అనేది స్వింగ్ ఆగిపోయేదని ప్రమాదం సృష్టించే అవకాశం ఉంది. అందుకే వాళ్ళు ఎన్విరాన్మెంటలిస్టులు ఏం చెప్తారంటే మీరు శాండ్ తీసేటప్పుడు త్రీ టు ఫైవ్ మీటర్స్ కంటే ఎక్కువ తవ్వద్దు అంటారు. ఒక్కొక్కటి పదిహేను ఇరవై మీటర్లు తవ్వుతున్నారు. పదిహేను ఇరవై మీటర్లు అంటే ముప్పై నలభై అడుగులు తవ్వుతున్నారు లోపల శాండ్ని. రైట్. శాండ్ అనేది సీజన్, కొన్ని సీజన్స్లో మీరు తవ్వకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జూలై సెప్టెంబర్లో తవ్వకూడదు. ఎందుకు? బాగా వర్షాకాలం. వర్షాకాలంలో మనం శాండ్ తవ్వకూడదు. కానీ వీళ్ళు ఎక్కువగా ఆ కాలంలో కూడా తవ్వుతారు. అంటే మళ్ళీ ఆ మూడు నెలలు బిజినెస్ లాస్ అయిపోయింది అని అప్పుడు కూడా తవ్వుతారు. వీళ్ళు తవ్వుతున్నారు. ఎందుకు వర్షాకి? ఇప్పుడు ఇంకొకటి, శాండ్ తవ్వారనుకోండి, తవ్విన చోట మళ్ళీ రెండోసారి తవ్వకూడదు. ఎందుకంటే మీరు తవ్వుతా ఉంటే గుంత పడిపోయింది కదా అక్కడ. మీరు ఒకసారి తవ్విన చోట మళ్ళీ అక్కడ తవ్వాలంటే మీకు ఐదు సంవత్సరాలు ఆగాలి. ఎందుకు ఐదు సంవత్సరాలు ఆగాలంటే ఆ పోయిన శాండ్ మళ్ళీ రావాలి. శాండ్ ఎక్కడి నుంచి వస్తుంది? వర్షం నుంచి వస్తుంది. అంటే వర్షం నుంచి అంటే వర్షం పడి ఆ వర్షంలో కొట్టుకొని ఆ మట్టి అంతా కొట్టుకొని వచ్చి ఆ శాండ్ మొత్తం బీచ్లోకి వచ్చేసింది. రైట్. ఆ శాండ్ ఫామ్ అవటానికి శాండ్ ఫామ్ అవటానికి కనీసం రీప్లెనిష్మెంట్ ఆఫ్ శాండ్ అంటారు దాంట్లో. రీప్లెనిష్మెంట్ ఆఫ్ శాండ్ అనేది ఆ ప్రక్రియ జరగడానికి ఐదు సంవత్సరాలు పట్టింది మినిమం. కానీ వీళ్ళు అలా కాదు, ఒకసారి తవ్వి మళ్ళీ నెల తర్వాత చక్కడే తవ్వుతున్నారు. రీప్లెనిష్మెంట్ ఆఫ్ శాండ్ కోసం వెయిట్ చేయట్లా. గవర్నమెంట్ రూల్ ప్రకారం మీరు ఒక శాండ్ తవ్వితే గుంత పడిద్ది, ఆ గుంత పూడిపోవాలి శాండ్ తోటి. మళ్ళా శాండ్ ఫామ్ అయ్యి గుంత మొత్తం పూడిపోయిన తర్వాతే మళ్ళీ తవ్వాలి. వీళ్ళకి పేషెన్స్ లేదు, ముందే తవ్వేస్తున్నారు అన్నమాట. రైట్. ఈ శాండ్ రెగ్యులేషన్స్ యాక్ట్ ప్రకారం minimum two or two years తర్వాత ఎవ్రీ టూ ఇయర్స్ మానిటరింగ్ చేయాలి, చేస్తారో మనకు తెలియదు. రైట్. శాండ్ అనేది ఒక ఎన్విరాన్మెంటిస్టులు ఏం చెప్తారంటే the sand అనేది does not belong to law and order, it belongs to environmental issue. దీనివల్ల చాలా ప్రమాదకరం, ఎన్విరాన్మెంట్కి చాలా ప్రమాదకరం అని చెప్తున్నారు. ఓకే, సో ఇది మరి ఇట్లాంటి ఇంపార్టెంట్ శాండ్ని ఫ్రీగా ఇచ్చేస్తున్నారు అని అంటే ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఈ ఫ్రీగా ఇస్తున్నారంటే వాళ్ళేం పేదోళ్ళ, వాళ్ళు ఏమన్నా ఎస్సీ ఎస్టీ బీసీలా, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవాళ్ళు, డిసడ్వాంటేజ్డ్ కమ్యూనిటీలా, వాళ్ళు ఏమైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా, లేదంటే వాళ్ళు వృద్ధాప్య పెన్షన్ ఇచ్చినట్టుగా శాండ్ ఫ్రీగా ఇవ్వటానికి వాళ్ళు ఏమన్నా ముసలోళ్ళ, లేదంటే వాళ్ళు ఏమన్నా ఎన్జిఓ వాళ్ళ, పోనీ వాళ్ళు ఏమైనా సోషల్ సర్వీస్ చేస్తుంటే ఇదిగో పై పర్లేదు భయ్ మేము ఇస్తాం గవర్నమెంట్ ఫ్రీగా, నువ్వు ఫ్రీగా ఇల్లులు కట్టి పేదోడికి పంచు, ఫ్రీగా ఇల్లులు ఒక అపార్ట్మెంట్లు ఫ్రీగా ఇవ్వు పేదోళ్ళకి, మేము దానికి మేము కొద్దిగా డొనేట్ చేస్తామని శాండ్ డొనేట్ చేస్తే సరే ఫ్రీగా ఇవ్వచ్చు. ఎన్జిఓస్ అవి ఏమన్నా కాదు, రైట్? వాళ్ళందరూ ఎవరు? వ్యాపారస్తులు. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టి ఒక్కొక్క ఒక్కొక్క దాన్ని కోట్ల రూపాయలు అమ్ముకుతాం, ఒక్కొక్క ఫ్లాట్ కోటి రూపాయలుగా అమ్ముతున్నారు, రెండు కోట్లుగా అమ్ముతున్నారు. వాళ్ళకి ఫ్రీగా శాండ్ ఇచ్చేదేంటి అర్థం కాదా? సరే చూద్దాం, శాండ్ పాలసీ ఇంకా రాలేదు, ఇది గవర్నమెంట్ అది వర్కౌట్ చేస్తుందంట, అది వచ్చిన తర్వాత మాట్లాడదాం. ప్రస్తుతానికైతే ఆ న్యూస్ వరకు చూశాను, ఫ్రీ free sand policy అనే టైటిల్ చూసి free sand policy ఏందిరా భాయ్, ఫ్రీ ఏంటి దానికి వీళ్ళు ఎవరు పేదవాళ్ళలాగా అని అనిపించి నేను ఈ వీడియో పెడుతున్నా. అది ఫుల్ పాలసీ వచ్చినప్పుడు మాట్లాడదాం. Thank you.